మనం ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, గ్రామ పంచాయతీలు, మున్సిపల్ వార్డ్స్లో దీంట్లో నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ వారము మూడవ శనివారం మనకు ఈ వేస్ట్ పైన, ఈ వేస్ట్ డిస్పోజల్ పైన ఫోకస్ చేయడం జరిగింది. ఈ వేస్ట్ అంటే మన ఇంట్లో ఈ యొక్క ఎలక్ట్రానిక్ బోర్డ్స్ ఉన్నటువంటి రిమోట్ కావచ్చు, రేడియో కావచ్చు, టీవీ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, మౌస్ కావచ్చు, అలాగే కీబోర్డ్ కావచ్చు, అలాగే ప్రింటర్ కావచ్చు, స్కానర్ కావచ్చు, ఇలాంటి వస్తువులన్నీ కూడా ఏవైతే మనకు పనికి రాకుండా పడి ఉంటాయో అవన్నీ కూడా అక్కడ పెట్టడం వల్ల మనుషులకు కొంచెం హానికరం కాబట్టి అందులో ఉన్నటువంటి లోహాల వల్ల వాటన్నిటినీ కూడా సేకరించి దీన్నన్నింటినీ కూడా ప్రాపర్గా డిస్పోజ్ చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఒక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు మేము ఇక్కడ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. ఇక్కడ కమిషనర్ గారు ఒక స్టాల్ కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి పట్టణ ప్రజలు అలాగే అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఏదైతే ఈ వేస్ట్ ఉందో వాటన్నిటినీ కూడా ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ స్టాల్ ఉంటుంది కాబట్టి అన్ని తెచ్చి ఇక్కడ పెడితే దీన్ని అన్నింటినీ కూడా కమిషనర్ గారు బాగా ప్లాన్ చేసి వీటన్నిటిని కూడా ప్రాపర్గా డిస్పోజల్ చేయడం జరుగుతుంది. Thank you. ఏం లేవా మన ఆఫీస్?
ప్రభుత్వం తలపెట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం సాసా అంటారు దీన్ని. ఈ ప్రోగ్రాంకు మన ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు చంద్రమోహన్ సారు, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఎస్ఐ సిఐ గారికి, గౌరవ కౌన్సిలర్లకు, హెడ్ మాస్టర్ గారికి, నాన్ గజిటెడ్ ఆఫీసర్స్కు, రిటైర్డ్ ఎంప్లాయీస్కు, మెప్మా సిబ్బందికి, సచివాలయ సిబ్బంది, పుర ప్రముఖులు అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం చేసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం విజయవంతం, అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే విజయవంతమైంది. ఈ మెటీరియల్ వచ్చింది. సాయంత్రం వరకు 5 గంటల వరకు ఇక్కడ కౌంటర్ ఉంటుంది. 23 సచివాలయాల్లో కూడా మనం కౌంటర్లు ఏర్పాటు చేసినాము. గౌరవ ముఖ్యమంత్రి సారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సారు, గౌరవ మంత్రి శ్రీ నారాయణ సారు గారి ఆదేశాల మేరకు మరి ఇవన్నీ కూడా 23 సచివాలయాలు ఈ కౌంటర్లో ఇవన్నీ కూడా ఒక పాయింట్కి ఏర్పాటు చేసి మనము ఒక గవర్నమెంట్కు మనము ఎంత మెటీరియల్ వచ్చిందని తెలియజేస్తాం. దాని ప్రకారము ఒక వెహికల్ ఎన్ని రెండు వెహికల్ కావాలా ఆ వెహికల్ పంపించి దీన్ని సైంటిఫిక్గా డిస్పోజ్ చేస్తారు. తద్వారా పర్యావరణంకు చాలా హాని జరగకుండా చాలా మంచి జరుగుతుంది. మరి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రతి నెల మూడో శనివారం ప్రభుత్వం ప్రవేశపెట్టినటి అన్నీ కూడా మన బద్వేల్ మున్సిపాలిటీలో వీళ్ళందరి సహకారంతో ముందు మనం ఎవరైతే విద్యా సంస్థలు, మేధావులు, వీళ్ళందరూ ఉన్నతాధికారులు, అధికారులు అందరి సహకారంతో మనం ఏదైతే గవర్నమెంట్ తలపెట్టిందో అది తూచా తప్పకుండా పాటించి స్వచ్ఛ బద్వేలుగా తయారు చేయాలని చెప్పి గౌరవ ప్రజాప్రతినిధులు ముఖ్యంగా వారి సహకారంతో మనం స్వచ్ఛ బద్వేలుగా తయారు చేయాలా. అందుకు మీ మీడియా మిత్రులు కూడా మనకు ముందు నుంచి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు.
వాళ్ళ రోలే.
ఇప్పుడు కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రజల్లోకి తీసుకుపోయి మీరు మీ వంతు మీకు కృషి చేయాలని మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. ఉంటాయి ఈ వేస్ట్ అంతా వాడకుండా పనికి రాకుండా అన్ని ఆఫీసుల్లో ఉంటాయి, ఇన్స్టిట్యూషన్లలో ఉంటాయి. ఎడ్యుకేషన్ కానీ ఏదైనా ఇన్స్టిట్యూషన్లలోనే ఉంటాయి. కాబట్టి మీరు మన సారు నాయకత్వంలో మన అన్ని డిపార్ట్మెంట్లు కూడా సహకరించి ఈ వేస్ట్ అంతా ఇవ్వాలని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.